Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ సొంత జిల్లాలోనే అలానే సొంత రాష్ట్రంలోనే మీకు ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. పర్మనెంట్ ఉద్యోగం అయితే ఇక్కడ మీకు రావడం జరిగింది. 45,000 పైన ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, జస్ట్ మీరు అప్లై చేసుకుని ఇక్కడ చేసుకున్నట్లయితే వాళ్ళు మీకు తెలియజేస్తారు నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలనేది. అయితే ఈ పీడిఎఫ్ పొందాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఉంటుంది. అది మన అప్సల్ వెబ్ పేజ్ అండి. దాని మీద ఒకటి అలోడ్ అనే ఆప్షన్ వస్తుంది లారా పుష్కి. దాని మీద కానీ మీరు అలోడ్ చేసుకున్నట్లయితే ఇక్కడ నాకు పైన నోటిఫికేషన్ వచ్చింది చూడండి. మనము ఏదైనా అప్లోడ్ చేస్తాను అప్సల్ వెబ్ పేజ్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందులో మీరు అర్హులైతే చెక్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చండి. ఓకే, కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్స్ బాక్స్లో డిస్క్రిప్షన్లో మీరు నిరుద్యోగులుగా ఉండి ఉద్యోగం పొందాలని ఆశగా ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు జిల్లాల్లో మనకు కొత్తగా ఉద్యోగాలు అయితే రావడం జరిగింది మహిళా శిశు సంక్షేమ శాఖలో. దాని గురించి కూడా వీడియో నేను చేయడం అంటే వీడియో చేయలేదు. జస్ట్ మనం ఏంటంటే వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్లో అప్డేట్ ఇచ్చాను. అందులో మీరు కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీరు ఫ్రీగా మీ మొబైల్లో పొందుతారండి. ఓకే, అయితే ఈరోజు వచ్చి అప్డేట్ అనేది నేను పూర్తిగా ఇప్పుడు పీడిఎఫ్ నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు మీరు కానీ చూసుకున్నట్టయితే National Institute of Animal Biotechnology నుంచి మనకి ఇక్కడ జాబ్ అప్డేట్ రావడం జరిగింది హైదరాబాద్ నుంచి. అయితే ఇది మనం కానీ చూసుకుంటే ఆల్ ఇండియాలో ఉన్నటువంటి నేషనల్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అలానే తెలంగాణలో కావచ్చు అండి. ఓకే, అయితే ఇక్కడ మనకు లైబ్రరీకి సంబంధించిన ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఇక్కడ మీకు చేస్తున్నారు. ఏది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. ఏజ్ లిమిట్స్ అనేది మనం కానీ చూసుకుంటే 30 లోపల మీ ఏజ్ అనేది ఉండాలి. అలానే ఇందులో ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మీరు అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి అంటే బ్యాచులర్ డిగ్రీలో మీకు లైబ్రరీ సైన్స్ అలానే మీకు ఇక్కడ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. అలానే మనకు లైబ్రరీ సైన్స్ కూడా మనం కానీ చూసుకుంటే కమ్యూనికేషన్ సంబంధించి ఇంగ్లీష్ అలానే మనకు హిందీ అనేది బాగా వచ్చి ఉండాలని తెలియజేస్తున్నారు. అలాంటి ఫ్రెండ్స్, ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఆంధ్రప్రదేశ్ అలానే తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఇక్కడ హైదరాబాద్లో మీకు జాబ్ లొకేషన్ అయితే ఉంటుందండి. ఓకే, కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేయడానికి చాలా సింపుల్ అఫిషియల్ వెబ్ పేజ్లో వాళ్ళు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ అలానే ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీఎస్టీ వాళ్ళు అప్లై చేస్తుంటే +5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళు అప్లై చేస్తుంటే +3 ఇయర్స్ అనేది ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఆ తర్వాత మనకు రిటర్న్ ఎగ్జామ్ ద్వారా స్కిల్ టెస్ట్ ద్వారా ఇక్కడ మీకు సెలక్షన్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ మన కానీ కిందకు వచ్చినట్లయితే ఇందులో అప్లికేషన్ ఫీజు అనేది కూడా తీసుకుంటున్నారు. జనరల్ పర్సన్స్కి 250 అంటే 200 రూపాయలు. అలానే ఎస్సీ ఎస్టీ మనకు ఉమెన్స్కి అయితే 100 రూపీస్ ఉంటుంది. అలానే అదర్ కంట్రీస్ ఎక్కడి నుంచి చేస్తున్నట్లయితే వాళ్ళకి ఇక్కడ డాలర్ రూపంలో ఇవ్వడం జరిగింది. అది మనకు సంబంధం లేదు. జస్ట్ మీకు 200 100 రూపీస్లో ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై అనేది ఈ అప్సల్ వెబ్ పేజ్ నుంచి చేసుకోవాలండి. అలానే లాస్ట్ డేట్ మనకు అంత 16 వరకు అయితే అవైలబుల్గా ఉంటుంది అప్సల్ వెబ్ పేజ్లో. మీరు ఇప్పుడే అర్హులైతే మాత్రం త్వరగా అప్లై చేయండి. అయితే అప్లై చేసే ముందు కొన్ని డాక్యుమెంట్స్ అనేది ఇక్కడ మీకు కావాల్సి వస్తుంది. అంటే లేటెస్ట్ తీసుకుంటే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ సంబంధించి జేపీజీ ఫార్మేట్లో మీకు ఉండాలి. అలానే అన్ని డాక్యుమెంట్స్ అనేవి కూడా మనకు పీడిఎఫ్ అలానే జేపీటీ ఫార్మేట్లో ఇక్కడ పెట్టాల్సి వస్తుంది. అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఆ తర్వాత మీరు అప్లోడ్ చేస్తే సరిపోతుందండి. ఓకే, ఇది మనం కానీ చూసుకున్నది ఆల్రెడీ స్టార్ట్ కావడం జరిగింది. నెక్స్ట్ మంత్ అంటే ఇప్పుడు ఈ రోజు 1వ తేదీ స్టార్ట్ కావడం జరిగింది. 16 వరకు అయితే ఇక్కడ అక్టోబర్ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. 5 లోపల అప్లై చేసుకోవాలండి. ఓకే, అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఫుల్ పీడిఎఫ్ ఎక్కడ ఉంది కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఉంటుంది. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అని తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అలానే ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దగ్గర ఉన్నటువంటి ఎనీ మొబైల్లో గూగుల్ అనేది ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే దీంట్లో సెర్చ్ అని చేయండి Telugu Jobs Point అని. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే Telugu Jobs Point అని సెర్చ్ చేస్తే టాప్లో telugujobspoint.com అనేది మీకు ఓపెన్ అనేది అవుతుందండి. దీని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు లేటెస్ట్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మీరు అప్లై చేసుకునే వీలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా ఇక్కడ మీకు ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. ఇలా ఓపెన్ చేస్తాను మీకు అలో అని ఒక ఆప్షన్ అడుగుతుంది. అలో చేసేయడం వల్ల ఇక్కడ నేను చెప్పాను చూడండి, పైన నోటిఫికేషన్ ఇలా మీకు నేను అప్లోడ్ చేస్తాను. విత్ ఇన్ 4th వీక్లో మీకు రావడం జరుగుతుందండి. ఓకే, ఆ తర్వాత ఇక్కడ ఫస్ట్ నోటిఫికేషన్ ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి, అది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో వన్ స్టాప్ సెంటర్లో కూడా మనకు జాబ్ అప్డేట్ రావడం జరిగింది. ఆ తర్వాత ఏపీ సంక్షేమ శాఖలో జాబ్స్ వచ్చాయి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కాటన్ కార్పొరేషన్లో కూడా మనకు జాబ్ రావడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మీరు చూసుకుంటే ఐఐఎస్ఎస్ మనకి ఎస్సీ నుంచి కూడా సూపర్వైజర్ జాబ్స్ ఉన్నాయి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఇక్కడ జాబ్స్ అనేది ఉన్నాయండి. చాలా మంచి జాబ్స్ ఉన్నాయి. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. ఎలా అప్లై చేయాలనేది ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఏదైతే మీరు చూడాలనుకుంటారో దాని మీద ఎలా క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. దానికి సంబంధించిన పూర్తి మ్యాటర్ అనేది మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఇచ్చాను, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఇక్కడ లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీరు పొందుతారు. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీకు తెలుగులోనే ఇవ్వడం జరిగింది. ఒకసారి రీడౌట్ చేయండి. రీడౌట్ చేసిన తర్వాత ఇక్కడ నోటిఫికేషన్ ఉంటుంది. అలానే మనకు అప్సల్ వెబ్ పేజ్ ఉంటుంది. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. అలానే మీకు ఏదైనా చిన్న చిన్న డౌట్లు అడుగుతుంటారు చూడండి, ఆ డౌట్స్ కూడా ఇక్కడ మీకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఒకసారి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you so much. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.